చాలామంది పిల్లలు తల్లిని ప్రేమించినంతగా, తల్లితో పంచుకున్నంతగా తండ్రిని ఇష్టపడరు, తండ్రితో అన్ని పంచుకోలేరు. ఎందుకో భయపడుతుంటారు, ఓపెన్గా మాట్లాడలేరు. ఎందుకు? ప్రేమ పంచే విషయంలో, బాధ్యత తీసుకునే విషయంలో అమ్మా నాన్నల తీరు వేరువేరుగా ఉంటుంది. పిల్లలకి ఏదైనా కష్టం వచ్చి ఏడుస్తుంటే దాన్ని చూడలేక తల్లి అల్లాడిపోతూ తల్లడిల్లుతుంటే తండ్రేమో ఆ సమస్యను చిన్నగా చూపి ధైర్యం చెప్పి నిలకడగా నిలబడతాడు. పిల్లలకి ఏదైనా సమస్య వస్తే తల్లడిల్లే తత్వం తల్లిది, నిలకడగా నిలబడే తత్వం తండ్రిది. పిల్లలు దేంట్లోనైనా ఫెయిల్ అయితే తల్లి హగ్ చేసుకుని లవ్ చూపిస్తుంది, తండ్రి సైలెంట్ గా తలదించుకుని వెళ్ళిపోతాడు. పిల్లలకి తేడా అర్థం కాక తల్లి దేవతల, తండ్రి అర్థం కాని జడ పదార్థంలా కనిపిస్తాడు. మీరు ఎప్పుడైనా చూసారా నాన్న తనకి ఇష్టమైనవి కొనుక్కొని ఎంజాయ్ చేయడం? అదే పిల్లలకు కావాల్సి వస్తే తన వల్ల కాకపోయినా, తన దగ్గర లేకపోయినా ఎంత కష్టమైన అప్పు సప్పు చేసి పిల్లలకు కొనిచ్చి కళ్ళల్లో మెరుపు చూసి ఎంజాయ్ చేస్తుంటాడు. విషాన్ని మింగి ప్రపంచాన్ని కాపాడిన గరళ కంఠంలా అమితమైన బాధను, నొప్పిని భరించగలిగే గొప్ప వ్యక్తి నాన్న. He won't complain, he will just provide everything. తండ్రి ప్రేమ మాటల్లో కనిపించదు, త్యాగాల్లో కనిపిస్తుంది. ఇది ఎందుకో పిల్లలకు రిజిస్టర్ అవ్వదు. పిల్లలు ఏది అడిగినా కాదు, కూడదు, దీనివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లం వస్తుందని అడ్డు చెప్తున్నాడంటే నీ మీద ప్రేమ లేదని కాదు అర్థం, నేను ప్రొటెక్ట్ చేస్తూ స్ట్రాంగ్ గా ఎదగాలని కోరుకుంటున్నాడు అని అర్థం. తల్లి పిల్లల్ని కాపాడుతుంటే తండ్రి పోరాట యోధుల్లాగా ప్రిపేర్ చేయాలనుకుంటాడు. అది పిల్లలకి ఎందుకో నచ్చదు. నాన్న నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదని చిన్నతనంలో అపార్థం చేసుకుంటే టీనేజ్ వచ్చిన తర్వాత నాన్నపై తిరగబడ్డము, వాదించడం చేస్తుంటారు. నాన్న పిల్లలకి ఎప్పుడు గొప్పవాడు, ప్రేమమూర్తిలా కనిపిస్తాడు తెలుసా? నాన్న స్థానంలోకి వచ్చి పెరిగి పెద్దయి ఆ బాధలు వాళ్ళు భరిస్తున్నప్పుడు ఓ నాన్న నా కోసం ఇంత చేశాడా అని అప్పుడు రియలైజ్ అవుతారు. అప్పటిదాకా నాన్న ఓపికగా ఉండాలేమో. చూడడానికి నాన్న రాతిలా కటువుగా మొరటుగా కనిపించవచ్చు, అర్థం చేసుకుంటే అమ్మ కంటే వెన్నపూస లాంటివాడు. మొరటు మాటల వెనక మోయలేని ప్రేమ మాత్రమే దాగుంటుంది, భద్రత బాధ్యత మాత్రమే కనిపిస్తుంది. అర్థం చేసుకోవాలే గాని కృష్ణ పరమాత్మ చెప్పినట్టు నిష్కామ కర్మ, ఎలాంటివి ఆశించకుండా ప్రేమని పంచేవాడు, పనిచేసేవాడు నిజమైన కర్మయోగి అని అన్నట్లు ఈ భూప్రపంచంలో నిజమైన కర్మయోగి ఎవరు అనంటే అమ్మతో పాటు నాన్న కూడా. భార్య పిల్లలు ప్రశాంతంగా పడుకోవడానికి ఎన్నో నిద్రలేని రాత్రులు, ప్రశాంతత లేని జీవితాన్ని గడిపే అల్ప ప్రాణి నాన్న. అమ్మ ప్రేమ కనిపిస్తుంది, నాన్న ప్రేమను అర్థం చేసుకోవాలి. ఫాదర్స్ డే రోజు స్టేటస్ పెట్టడం పెట్టకపోవడం తప్పు కాకపోవచ్చు. కవులు, కళాకారులు రాయలేని పాడలేని పాట నాన్న. అమ్మలా లవ్ ఎక్స్ప్రెస్ చేయలేడు, అందరి ముందు ఏడవలేడు. దుఃఖాన్ని దిగమింగుకొని నీ ఎదుగుదల కోసం పరితపిస్తున్న నాన్నకి ఏ బహుమతి ఇవ్వగలవు? నాన్న తలెత్తుకొని నా కొడుకు, నా బిడ్డ అని చెప్పేలా చేయడం తప్ప. కనిపించని దేవుడికి మొక్కు తప్పులేదు, కానీ కనిపించే అమ్మా నాన్నలకి నువ్వే దిక్కు. అర్థం చేసుకుని ఎదిగి చూపించు, అది వేల స్టేటస్లతో సమానం. ఈ వీడియో చూశాక నాన్న గుర్తొస్తుంటే వినిపించే thanks కాదు, కనిపించే సక్సెస్తో జవాబు చెప్పు. నిజంగా మీ నాన్న గుర్తొస్తుంటే లవ్ you dad అని కామెంట్ చేయి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందంటే ఇప్పుడే షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Meet you in the next video. This is Tirupati Tandra, life coach.